Hi friends, welcome to Srichenna channel Telugu. Friends, నేనైతే కోడిని తీసుకొని కాల్పించుకున్నా. ముందుగా పసుపు రాసి ఇలా సిలిండర్ పెట్టి కాల్చిండు. ఊర్లే చిన్నప్పుడు పొయ్యి మీద కట్టెలు పెట్టుకొని కాల్చుకొని తింటే నా సామిరంగా అద్భుతంగా ఉండేది. ఇప్పుడు కూడా అలా గుర్తుకొచ్చి కాల్చిన చికెన్ తీసుకెళ్ళిన. ఇది వచ్చేసి నాటుకోడిలా ఉంటుంది కానీ మన తెల్లకోడే చికెన్ సెంటర్లది, కానీ తింటే మాత్రం భలే ఉంటుంది అబ్బా. చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మంచిగా నీట్గా కా కడిపించి క్లీన్ చేపించి బాగా కాల్పించిన సూపర్గా ఉంటుంది. అలాగే నేను ఇక్కడే చిన్న కట్ చేయించుకొని తీసుకెళ్ళిన. చూస్తూనే ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది కాల్చిన చికెన్. అది కూడా నేను కుండలో వండుతున్నా, ఊర్లలాగా ఉండాలని కుండలో చేస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంటుంది. చూసి సపోర్ట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి. నేనైతే కాల్చిన చికెన్ ఫ్రెష్గా కడుక్కున్నాను, ఈ విధంగా పెట్టుకున్నాను. ఇందుకు రెండు మూడు టమాటాలు, ఒక రెండు ఆనియన్ పెద్దవి, ఒక నిమ్మకాయ, మనం దీని కుడక, పల్లీలు, నువ్వులు, అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు ఎంచుకోవాలి పెంక పైన. ఇదిగో కొత్తిమీర కూడా వచ్చేసి ఇప్పుడు నేను కుండలో చేస్తున్నా ఫ్రెండ్స్, కాల్చిన చికెన్ కర్రీ కుండలో చేస్తున్నా. చాలా రోజులు చాలా ఏళ్ళ కింద మా అమ్మ నాయన చేసిండ్రు, ఇప్పుడు అది గుర్తుకొచ్చి నేను మళ్ళీ చేస్తున్నా. ఆ టైంలో కూడా నేను చూసిన చేసిన, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేస్తున్నా, చూస్తూనే ఉండండి. ఇలా ఇవి వేగనివ్వాలి. ముందుగా మట్టి కుండ పెట్టుకుందాం. ఖాళీగా మట్టి కుండలో కొద్దిగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అంతటా అయ్యేలా ఇలా one side one side press చేసుకొని ఇక్కడ పెట్టుకుందాం. కాల్చిన చికెన్ ఇందులో ఫస్ట్ వేసుకుంటున్నాం.
ఇందులో మీరు రుచికి సరిపడే కారం వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ తింటాం మేము, అయినా సరిపోదు, ఇంకొంచెం వేసుకుంటాం. ఫ్రెండ్స్, మేము కారపొడి చాలా ఎక్కువ వేసుకుంటాం, అందుకే ఎక్కువ వేసుకున్నాం. కొత్తిమీర, ఆనియను. ఇది ఊర్లో మా చిన్నప్పుడు మా నానమ్మ మా అమ్మమ్మ ఈ విధంగానే వండేరు. అందుకే నేను చాలా ఏళ్ళ తర్వాత అలా ట్రై చేస్తున్నాను. నేను ఎప్పుడూ చేయలేను, ఊర్లో ఉన్నప్పుడే చేసినట్టే మళ్ళీ ఈరోజు ట్రై చేస్తున్నాను. ఇదే విధంగా వండిరు, బ్రహ్మాండంగా సూపర్గా ఉండేది. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా, చూడండి, మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు నస్తారు. బిర్యానీ కూడా గరం మసాలా, నిమ్మకాయ పిండుకుందాం. ఎండిన మిర్చి, పల్లీలు, కొబ్బరి, నువ్వులు వేయించుకున్నాం కదా, అది ఒకసారి మిక్సీ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇందాక చేసుకున్న మిక్సీ ఇగో ఇలా పల్లీలతో వేసుకున్నాం కదా, ఈ మిక్సీ కూడా వేసేసుకుందాం. ఈ మిశ్రాన్ని వేసుకున్నాను. ఇప్పుడు ఫుల్గా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ ఇందులోనే వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి, అంతగా అంటుకునేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది ఇలాంటి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఇది తెచ్చి పెట్టుకోవాలి. డైరెక్ట్ సిలిండర్ పైన కుండ పెట్టకూడదు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా చూద్దాం, లేకుంటే అడుగంటుతుంది. ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా వచ్చింది. మనకు ఇది చెక్కది ఉండాలి, స్టీల్ది రాడ్ది అయితే ఇది పగిలిపోతుంది. అటు ఇటు కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇగో ఈ విధంగా అయింది. మనం ఇందులో ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా వేసేస్తున్నాం. జమాల నాటి కూర ఫ్రెండ్స్, వెనకటి పెద్దలు ఇలాగే చేసుకుంటూ ఉంటుండే. నేను చూసినా మా తాత వాళ్ళు వండుతుంటే, మా అమ్మమ్మ అయినా. ఇంకో పది నిమిషాలు ఈ పైన నా దగ్గర దాని మూత లేకుండే స్టీల్ పెడుతున్నా. ఫ్రెండ్స్, ఈ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు మనం లాస్ట్లో సాల్ట్ వేసేసుకోవాలి, రుచికి సరిపడేసుకోండి. ఈ విధంగా తిన్నారంటే నాటుకోడి కూడా కూడా పనిచేయదు, అంత టేస్ట్గా ఉంటుంది, గుమగుమలు ఆడుతుంటుంది. మన తాతల నాటి రోజులు గుర్తుకొస్తుంటాయి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు అలాగే చేసేవాళ్ళు, మా వాళ్ళు అయితే స్మెల్ కూడా అద్భుతంగా ఉంది. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. పాత రోజులు అయితే ఖచ్చితంగా గుర్తుకొస్తాయి. మరో వీడియోతో మీ ముందుంటాం.
అంతా ఫ్రెండ్స్.